గొర్రెల పంపిణీ స్కామ్ కేసులో ఈడీ స్పీడ్ పెంచింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈడీ రైడ్స్ చేస్తోంది. హైదరాబాద్లో 10 చోట్ల ఈడీ తనిఖీలు చేస్తోంది. మాజీ డైరెక్టర్ రామచంద్ర నాయక్ ఇంట్లోనూ ఈడీ రైడ్స్ చేస్తోంది. అలాగే లోలోనా పేరుతో ప్రభుత్వ స్కీమ్ను స్కామ్గా మార్చిన మెయినుద్దీన్, ఇక్రముద్దీన్ ఇంట్లో కూడా ఈడీ రైడ్స్ చేస్తోంది. మెయినుద్దీన్ వెనుక గత ప్రభుత్వ పెద్దల ఉన్నట్టుగా ఆరోపణలున్నాయి. గొర్రెల పంపిణీలో దాదాపు 1500 కోట్ల రూపాయల గోల్మాల్ జరిగినట్టు ఆరోపణలతో గతంలో ఏసీబీ కేసు నమోదు చేసింది. అనంతరం ఈడీ రంగంలోకి దిగి ఏసీబీ నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసింది. ఇదే అంశంపై మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్నటువంటి గొర్రెల స్కామ్ కేసులో అటు ఈడీ అధికారులు దూకుడు పెంచారు. ఇప్పటికే ఈ కేసులో ఏసీబీ అధికారులు కేసు నమోదు చేసుకుని దాదాపు 10 మంది అధికారులను కూడా అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. ఇక ఏసీబీ నమోదు చేసినటువంటి కేసు ఆధారంగా ఈడీ అధికారులు ఈసీఐఆర్ కింద ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ కింద కేసు నమోదు చేసుకొని ఈ ఏసీబీ నమోదు చేసిన డేటా మొత్తం కూడా పూర్తిగా స్వాధీనం చేసుకున్న తర్వాత ఈరోజు ఏకకాలంలో దాదాపు 10 చోట్ల అటు పశుసంవర్ధక శాఖ సంబంధించినటువంటి అధికారుల నివాసాలు, అదేవిధంగా దళారులు మధ్యలో ఉన్నటువంటి దళారులు విక్రముద్దీన్, మోయినుద్దీన్ సంబంధించినటువంటి నివాసాలు, తన లోలోనా గ్రూప్ ఆఫ్ కంపెనీపై కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. వీరితో పాటు మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్డీగా పనిచేసినటువంటి కళ్యాణ్ కూడా గతంలో ఏసీబీ అధికారులు ఇదే కేసులో అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ తరలించారు. ప్రస్తుతం అతను బెయిల్పై బయట ఉన్నాడు. అతని నివాసంలో మనం చూస్తున్నటువంటి దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి విమలా విహార్ సంబంధించినటువంటి అపార్ట్మెంట్లో కూడా ఈడీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇతను కళ్యాణ్ ఓఎస్డీ కళ్యాణ్ తలసాని శ్రీనివాస్ యాదవ్ సంబంధించినటువంటి ఓఎస్డీగా పనిచేశాడు. మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ ఓఎస్డీగా పనిచేసినటువంటి కళ్యాణ్ నివాసంలో కూడా దిల్సుఖ్ నగర్లో ఉన్నటువంటి తన నివాసంలో కూడా ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గర ఇతను కీలక బాధ్యతలు వహించారు, ఓఎస్డీగా పనిచేశారు. మధ్యలో ఉన్నటువంటి దళారులతో ఇతను నేరుగా సంప్రదింపులు జరిపారు. అదేవిధంగా మోయినుద్దీన్, విక్రముద్దీన్ సంబంధించినటువంటి అధికారులతో ప్రతినిత్యం కూడా ఇతను డాటా సంబంధించిన కాల్ డేటా ఆధారంగా ఇతనిపై ఏసీబీ అధికారులు గతంలో కేసు నమోదు చేసుకోవడం, ఆ తర్వాత ఇతన్ని అరెస్ట్ చేసి జ్యుడిషియల్ రిమాండ్ కూడా తరలించడం, ఆ తర్వాత ఇప్పుడు ఇదే కేసులో ఈడీ అధికారులు సైతం అతని నివాసంలో మాత్రము సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. మొత్తం గొర్రెల స్కామ్ కేసులో 1500 కోట్ల మేరకు దళారులతో పాటు మరోవైపు రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఎగ్గొట్టి ఆ డబ్బులకు రైతులకు పడవలసినటువంటి అకౌంట్లో పడవలసినటువంటి డబ్బులు మొత్తం కూడా దళారులు మధ్యవర్తితో సంబంధించినటువంటి వ్యక్తులకు ఈ డబ్బులు మొత్తం కూడా బదిలీ చేశారనేది ప్రధాన అభియోగాలు. ఇదే స్కామ్లో చాలామంది అప్పట్లో పనిచేసినటువంటి అధికారులతో పాటు మరోవైపు రాజకీయ నేతల ప్రమేయం ఉన్నట్లు కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా రావడం. ఇదే కేసులో మరి మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ పై కూడా అనేక ఆరోపణలు కూడా వినపడ్డాయి. కానీ ఇప్పటివరకు అయితే అతని శ్రీనివాస్ యాదవ్ అని ఈడీ అధికారులు నోటీసులు ఇవ్వలేదు, ఎప్పుడు కూడా విచారించలేదు. కానీ ఇప్పుడు ఈ కేసులో మరి ఈడీ అధికారులు విచారిస్తారా లేదా అనేది కూడా చూడాల్సింది చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే అతను సంబంధించినటువంటి ఓఎస్డీ కళ్యాణ్ నివాసం మాత్రం ఇంకా ఈడీ అధికారులు సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇతనితో పాటు గతంలో పనిచేస్తున్నటువంటి పశుసంవర్ధక శాఖలో పనిచేస్తున్నటువంటి ఏడీలు కావచ్చు, డిఈలు కావచ్చు, వీరికి సంబంధించినటువంటి నివాసాల్లో మాత్రం ఇంకా సోదాలు అయితే కంటిన్యూ కొనసాగిస్తున్నారు. కోకాపేట, అత్తాపూర్తో పాటు అదేవిధంగా గచ్చిబౌలి, దిల్సుఖ్నగర్ సంబంధించినటువంటి తదితర ప్లేసెస్లో మాత్రం సోదాలు అయితే నిర్వహిస్తున్నారు.
Okay
దీంతో పాటు మాజీ డైరెక్టర్గా పనిచేసినటువంటి రామచంద్ర నాయక్ నివాసంలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తం ఈడీ అధికారులు ఏసీబీ నమోదు చేసినటువంటి కేసుని బేస్ చేసుకునే ఈడీ అధికారులు గొర్రెల స్కీమ్ స్కామ్ కేసులో పెద్ద ఎత్తున దర్యాప్తు అయితే కొనసాగిస్తున్నారు. ప్రస్తుతం అయితే రైడ్స్ అయితే కంటిన్యూ కొనసాగుతున్నాయి. ఈరోజు సాయంత్రం వరకు కూడా ఈ సోదాలని కంప్లీట్ అయిన తర్వాత దీనికి సంబంధించిన వివరాలు కూడా ఈడీ అధికారులు వెల్లడించే అవకాశం ఉంది. Jhansi.
right, thank you Sunil.